హాయ్ అండి, అందరికీ ఉపయోగపడే useful tips అయితే ఒక ఇరవై రకాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం పూజ చేసేటప్పుడు ఇలా ఆయిల్లో వత్తులు ముంచి ఇలా నలిపి పెడతాం కదా, ఇలా పెట్టినప్పుడు మనం దీపం వెలిగించడానికి వెళ్తే అగ్గిపేటకు ఆయిల్ అంటుకొని తొందరగా వెలగదు కదా. దీనికి బదులుగా ఒక బాక్స్ తీసుకొని ఈ సైడ్కి అగ్గిపెట్టకున్న దీన్ని తీసి ఈ మూత కతికించుకోవాలి లోపల సైడు. అప్పుడు మనకు చేతికున్న ఆయిల్ దానికి అంటుకోకుండా ఈజీగా వెలుగుతుంది. ఈ విధంగా రెండు రెండింటిని అయితే మూత కతికించుకొని అగ్గిపుల్లలు ఈ బాక్స్లో వేసుకొని పూజ గదిలో పెట్టుకొని రోజు ఇలా వెలిగించుకుంటే చాలా చక్కగా దీపం వెలుగుతుంది అనమాట. చూసారు కదా, ఇది ఎప్పుడు పూజ గదిలో ఉంచేసుకుంటే సరిపోతుంది. టిప్ నెంబర్ సెకండ్ వచ్చేసి, మన ఇంట్లో వాడి పాడేసిన పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, వీటన్నిటిని తీసుకుని డబల్ టేప్ వేస్తున్నాను. ఈ విధంగా తీసేసి మనము డ్రెస్సింగ్ టేబుల్లో ఇలా లోపల సైడ్ డోర్కి లైన్గా అంటించుకోవాలి. వాడి పడేసిన పెన్ను క్యాప్లు అయితే వేస్ట్గా పడేస్తుంటాం కదా, ఈ విధంగా అంటించుకొని మనం డైలీ వేరు దండలు ఉంటాయి కదా వేసుకోవడానికి, అవి అయితే ఇలా లైన్గా తాకించుకుంటే ఇలా బాక్స్లో కుప్ప కుప్ప వేసుకుంటే మనకు కావాలనుకునేది తొందరగా దొరకదు. అప్పుడు ఇలా లైన్గా ఉంటే మనకు ఏది కావాలో అది ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకా మీకు డబల్ టేప్ వేస్తే వెయిట్ ఉండదు అనుకుంటే ఎప్పటికీ ఫెవిక్విక్ వేసి గట్టిగా కూడా అతికించుకోవచ్చు. కలర్ పోతుందన్న టెన్షన్ ఉండదు, ఎందుకంటే లోపల సైడ్ ఉంటుంది కాబట్టి గాలి కూడా తగలదు. చాలా ఈజీగా తీసి మనకు రోజు ఏ చీర మీదకి కలుస్తుందో అది తీసి ఈజీగా వేసుకోవచ్చు. తర్వాత మూడో టిప్ వచ్చేసి, మనము ట్రాలీ బ్యాగ్లో బట్టలు సర్దుకుంటాం కదా, ఎటైనా వెళ్ళినప్పుడు అందరం కలిసి వెళ్ళి ఎక్కువ బట్టలు సర్దాల్సి వస్తుంది. ఈ విధంగా పెట్టినప్పుడు పట్టక ఇబ్బంది పడతాం కదా. ఇలా కాకుండా బ్యాగ్ని ఇలా నిలువుగా పెట్టేసి ఒక్కొక్కటి పేర్చామంటే చాలా బట్టలు అయితే పడతాయి. అన్ ఎంతమంది ఐదారు మంది వెళ్ళినా సరే అందరివి ఇలా నీట్గా సర్దేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా సర్దేసుకోవచ్చు. మనకు అందులోనూ బట్టలు కూడా అన్నీ ఎన్ని పెట్టామో అన్నీ బయటికి కనిపిస్తాయి. మనం ఏది కావాలో అది మాత్రం తీసుకోవచ్చు. ఇంకా నాలుగో టిప్ వచ్చేసి, తమలపాకులు ఉన్నాయి కదా, వాటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఇలా టిష్యూ పేపర్లో చుట్టేసి మనకు బయట పెట్టేస్తే అంత తొందరగా పాడవుతాయి కాబట్టి ఇలా కవర్లో పెట్టేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు minimum fifteen or twenty days చెడిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఐదో టిప్ వచ్చేసి, ఇంట్లో రెండు తమలపాకులు ఉంటాయి కదా, రెండు తమలపాకులు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి మనం దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిలో రెండు తమలపాకులు వేసామంటే పిండి ఎక్కువగా పులియకుండా ఉంటుందన్నమాట. మనకు ఒకరోజు మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిని నెక్స్ట్ డే వాడాలంటే పుల్లగా ఉంటుంది, టేస్ట్ మారుతుంది కదా. ఈ టిప్ అయితే వాడండి, చాలా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఇంకో టిప్ వచ్చేసి, మనకి ఇంట్లో చాలా బాటిల్స్ అయితే ఇలా ఉంటాయి కదా, వాటిని ఇలా యూస్ చేసుకోవచ్చు. నేనైతే బాటిల్స్లో ఇలా శనగపప్పు, గుగ్గిళ్ళకి వేసుకుంటాం కదా అలసంద గింజలు, చిక్కుడు గింజలు, ఇలా ఒక్కొక్కటి ఒక బాటిల్లో వేసి పురుగు పట్టకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటాయన్నమాట. మామూలుగా మనం స్టీల్ డబ్బాలో వేసి సెల్ఫ్లో పెట్టేసుకుంటే తొందరగా పురుగు పట్టేస్తాయి. అలాగని ఫ్రిడ్జ్లో కవర్లో స్టీల్ డబ్బాలు పెట్టలేము, కవర్లతో పాటు పెట్టేస్తే ఎక్కువ రోజుల్లో ఉండవు అన్నమాట, పురుగు పట్టేస్తాయి. అలాగే ఇంకో టిప్ వచ్చేసి మనకి ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ రోజులు మనకు ఉంచుకుంటే బ్యాడ్ స్మెల్ వస్తాయి, అంటే ముక్కిపోయిన వాసన వస్తాయి కదా. అవి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే టిష్యూ పేపర్లో ఇలా లవంగాలు వేసి అక్కడక్కడ మధ్య మధ్యలో పెట్టేసామంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి మనం ఇలా సింగిల్ స్టెప్ వేసుకుంటాం కదా శారీ, మనం అటు ఇటు తిరిగేటప్పుడు ఊరికే ఇలా జారిపోతుంది, మళ్ళీ సర్దుకునికపోతే అది పిచ్చి పిచ్చి మడతలు పడుతుంది, అంత నీట్గా అనిపించదు కదా. ఈ ఇలా కొంచెం ఒక నాలుగైదు స్టెప్స్ పెట్టేసి లోపల సైడ్ పిన్ను పెట్టేసి ఆ పిన్నికి రబ్బరు ఎక్కించుకొని అది ఇలా రబ్బర్ బ్యాండ్ని చేతికి ఎక్కించుకొని చీర కిందికి కనపడకుండా లోపల పెట్టేసుకుంటే మనము ఎటు తిరిగినా ఫోల్డ్ అవ్వకుండా చాలా నీట్గా అలాగే ఉండిపోతుంది. తర్వాత ఇంకో టిప్ వచ్చేసి టీ స్టెయినరు మనకు ఎంత కడిగినా ఇలా మురికి పట్టేస్తుంది కదా, అది టీ పొడి అనేది అతుక్కొని డస్ట్ అలాగే ఉండిపోతుంది. కొంచెం ఇలా స్టవ్ మీద వేడి చేసి ఇలా స్టీల్ పీస్తో రుద్ది కడిగామంటే చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ స్టీల్ది కాబట్టి మనం మంటలో డైరెక్ట్ కాల్చినా ఏమవ్వదు. తర్వాత వాడి పడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక గిన్నెలో నీళ్ళు వేడి చేసుకొని వాటిని వేసి సాల్ట్, బేకింగ్ సోడా, సర్ఫ్, కొంచెం కంఫర్ట్ వేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు మరిగించుకొని చల్లార్చుకోవాలి వీటిని. చూడండి, ఇలా చల్లగైన తర్వాత మనం ఇలా ఒక బాటిల్లో వేసి అయితే పెట్టేసుకొని మనం కిచెన్ ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుందన్నమాట. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. వాడి పడేసిన దానిలతోటి చక్కగా ఉపయోగించుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్నపిల్లలకి జలుబు చేసినప్పుడు తొందరగా తగ్గదు కదా, ఒక త్రీ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి డైరెక్ట్గా జెండు బామ్ రాసే బదులు ఇలా తమలపాకులకు రాసి కొంచెం హీట్ చేసి వాళ్ళకి తలపైన ఒకటి చెస్ట్ పైన ఒకటి వేస్తే జలుబు తొందరగా తగ్గిపోతుంది. వన్ ఆర్ టూ ఇయర్స్ లోపల పిల్లలకైతే తలపైన మనం ఇవి వేయకూడదు, వాము వేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని చిన్న కప్పు సైజు పెట్టేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ చిన్న క్యాప్ పట్టేటంత రౌండ్గా గీసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాక మనము ఇంట్లో అంట్లు తోముకునడానికి విమ్ తెస్తుంటాం కదా, విమ్ లిక్విడ్, అదైతే మనకు ఒక కప్పులో వేసుకుంటే ఆ రోజు ఎంత అంట్లు తోముతామో ఎంత సరిపోతుందో తెలియదు, ఎక్కువ తక్కువ అయ్యి వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక బాక్స్లో దీన్ని అయితే సెట్ చేసుకొని విమ్ లిక్విడ్ వేసి వాటర్ వేసి కలిపేసి పెట్టుకొని మనకు పైన కప్పు పెట్టేసి కొంచెం కొంచెం ఇలా ఫ్రెష్ చేస్తే కప్పులోకి వస్తుంది. కావాల్సినంత తీసుకొని అంట్లు తోముకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, లిక్విడ్ వేస్ట్ కాకుండా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పండగలు వచ్చినప్పుడు భక్ష్యాలు చేస్తుంటాం కదా, చిన్న చిన్న కుడుములు. వాటిని ఒక్కొక్కటి ఇలా రేకులు పట్టకుండా ఒకటే పెద్ద చపాతీ చేసేసుకొని ఇక్కడ ఒక గ్లాస్తో చిన్న చిన్న కట్ చేసుకున్నామంటే ఒకేసారి ఇన్ని వచ్చేస్తాయన్నమాట. వీటిని తీసుకొని కొంచెం పూర్ణం పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి వేలుతో అలా ఒత్తేసామంటే చాలా ఫాస్ట్గా కుడుములు చేసేయచ్చు. ఒక్కరే ఉన్న వంద వంద భక్ష్యాలు ఒకేసారి అలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చూసారు కదా, మనం ఒక్కొక్కటి చేసుకుంటే చాలా లేట్ అవుతుంది. పండగలు వచ్చినప్పుడు ఒకరిద్దరు ఉన్న వాళ్ళకి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా, ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు బట్టల్లో స్మెల్ మంచి స్మెల్ రావడానికి టిష్యూ పేపర్ తీసుకొని జవ్వాదు పొడి, పచ్చకర్పూరము, లవంగాలు వేస్తున్నాను. వీటిని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పిన్నిస్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. చాలా చక్కగా స్మెల్ వస్తుంది అనమాట. ఈ జవ్వాదు పొడి, పచ్చకర్పూరము, లవంగాలు వేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అసలు రూమ్ అంతా వస్తుంది ఒక సెల్ఫ్లో పెట్టినా కానీ కూడా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు జలుబు చేస్తుంది కదా, జలుబు చేసినప్పుడు తొందరగా ట్యాబ్లెట్ వేసుకుంటాము. అలా ట్యాబ్లెట్ వేసుకోకుండా ఈ టిప్ అయితే ఉపయోగించండి, చాలా తొందరగా పనిచేస్తుంది, కెమికల్ లేకుండా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ మీద పసుపు వేసి ఇలా దాని స్మెల్ చూస్తే చాలు జలుబు అనేది చాలా